పార్టీ గెలుస్తదని అనుకుంటున్నారు? ఏ పార్టీకి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
నేను సెవెంటీ ఎయిట్ నుంచి జనార్దన్ రెడ్డి శిష్యుని.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్లోనే నేను చేస్తున్నా, తిరుగుతున్నా.
ఓకే. హ్మ్. బాగుందా కాంగ్రెస్ పార్టీ?
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నవీన్ కూడా తిరుగుతుండు, రెండుసార్లు ఓడిపోయిండు.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన ఛాన్స్ ఉన్నది ఆయనకు, ఆయనకే అందుకే రేవంత్ రెడ్డి ఆయన టికెట్ ఇచ్చిండు, ఆయనకే
ఓకే. naveen yadav గెలుస్తాడు.
గెలుస్తాడు ఆయన.
ఓకే. ఏ ఏమేమి తిరుగుతూ ఉంటాడా? ఓన్లీ ఫెస్టివల్ అప్పుడు కాకుండా ఎప్పుడు తిరుగుతూ ఉంటాడా నవీన్?
ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు బస్తీ బస్తీ.
హ్మ్.
అప్పుడు ఓడిపోయినప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ ఎంఐఎంఎం పార్టీ నుంచి కూడా నిలబడ్డప్పుడు కూడా, ఓడిపోయినప్పుడు కూడా తిరుగుతూనే ఉంటాడు పాపం, అట్లేం లేదు.
గెలిచినప్పుడు పోటీ చేసినప్పుడు తిరుగుతా. హ్మ్.
మళ్ళీ ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడు కూడా తిరిగిండు ఆయననే, మంచిగానే తిరిగిండు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్లో చేరినాక రేవంత్ రెడ్డి ఎంబడి చేరిండు కదా, చేరినాక ఆయన అదృష్టంలో గోపీనాథ్ చచ్చిపోయినందుకు ఎలక్షన్లు డిక్లేర్ అయినాయి.
అవును. హ్మ్.
ఇక అట్లా ఆయనకు ఛాన్స్ వచ్చింది రేవంత్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఇక అజరుద్దీన్ కూడా ఆయన కూడా ఓడిపోయిండు కదా, టికెట్ ఇప్పుడు ఇచ్చారు.
మినిస్టర్ కూడా ఇచ్చిర్రుగా ఇయ్యాల. మినిస్టర్ అనౌన్స్‌మెంట్ చేసిర్రు. ఆ!
ఇప్పుడు లేలే, ముందు టికెట్ ఇస్తే ఓడి ఓడి ఓడిపోయిండు కదా, ఆయన కూడా రేంజ్లో ఉండే, నాగేందర్ ఉండే, ఈయన అంజన్ కుమార్ ఉండే.
ఆయన కూడా రేజ్‌లో ఉండే టికెట్ రేజ్. ఆ! ఓడిపోయాడు. ఇలా జనరల్ ఎలక్షన్. హ్మ్. అందరు కుమార్ ఉండే.
ఇక మీ లెక్కనే సర్వే చేస్తుంటే అందరూ ఈయనకే నవీన్కే ఇవ్వాలి, నవీనే మంచోడు పాపము, ఏది కేసులు లేవు ఏమి లేవు ఆయనకు, మంచోడే అంటని చెప్పి అట్లా ఆయనకి ఇప్పించి.
హ్మ్. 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 మరి ఆయనకి టికెట్ ఇచ్చిన తర్వాత లోకలు అని చెప్పేసి, నాన్ లోకల్ అని చెప్పేసి ఒక టాపిక్ వచ్చింది.
లోకలే ఆయన, నా లోకల్ ఎట్లయితాడు?
ఆ! ఆ! లోకలే.
లోకల్ అంటే ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు లోకల్ కాదు వేరే వాళ్ళు, నేను లోకల్ అని చెప్పేసి.
అయ్యో నాకు పడరానోడు మస్తు చెప్తారు, వాని అయ్యా ఇక్కడోడే అలా వాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఒక ఊరికి ఇచ్చిర్రు వాళ్ళ అమ్మను, ఎంబడే వచ్చేసింది ఆమె, మళ్ళా అక్కడ సంసారం చేయలే. ఎవరు నవీన్ వాళ్ళ నాయనమ్మ వచ్చేసి ఇక్కడనే సంసారం చేసింది, ఇక్కడనే కొడుకులను ముట్టించింది, ఇక్కడే మనమళ్ళు అందరు ఇక్కడనే లోకల్ కదా మరి.
హ్మ్. Okay. M L A Sudheer Reddy, B R S M L A Sudheer Reddy బీసీలు రౌడీలు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరేం చెప్తారు?
అరే పడరానోడు మస్తుగా చెప్పుకుంటాడు, దానికి ఏమంటాం మనం? ఇప్పుడు వాని కూడా చెప్పొచ్చు మనం కూడా రౌడీ అంటని అది అంటని, అంతేనా లేదా?
హ్మ్. హ్మ్.
మరి అట్లా చెప్పుకుంటారు. ఆయన రౌడీ షిప్పర్ ఎవరిని చంపిండు, ఏమని చేసిండు పాపము? ఎవరు ఈయన రౌడీయా?
ఆ!
ఎవరు నవీన్ రౌడా వాళ్ళ నాయన
నవీన్ రౌడీ అంటుండు, బీ బీసీ నా ప్రజలు కూడా రౌడీలు అని చెప్పేసి ఇట్లా మాట్లాడుతారు. బీసీ నాయకులు, బీ నాయకులు.
నవీన్ నా లేకుండా వాళ్ళ నాన్ననా? నాన్ననా?
ఆ! నాన్న అంటుర్రు, రా- నాయకుని కాండిడేట్ అంటుర్రు.
అయ్యో నాన్నని అంటే అనుకుంటారేమో కానీ ఆయన కూడా ఎవరిని చంపినోడు కాదు, మంచి వ్యక్తి, ఎందరికో మంచి సాయం చేసినోడు పాపము.
హ్మ్. హ్మ్.
ఫిలిం వాళ్ళ కూడా మస్తు చేసిండు పాపము. గరీబులకు బుడబండ అవన్నీ పంచిండు పాపం ఆయన చిన్న చిన్న చెలము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇక దాని తర్వాత ఈయన మూడేళ్ళ ఇప్పుడు పదేళ్ళ సంది రాజకీయంలో వచ్చి ఆయన ఇక నిలబడ్డాడు.
హ్మ్.
ఎవరు? నవీను. ఇక అలా ఎంఐఎం టికెట్ వస్తే అందులో ఓడిపోయాడు తక్కువ ఓట్లతోనే.
హ్మ్.
మళ్ళీ ఇండిపెండెంట్గా నిలబడ్డాడు, అందులో తక్కువ ఓట్లతోనే ఓడిపోయాడు పాపం.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ అవకాశం వచ్చింది, ఇప్పుడు కంపల్సరీ ఆయన గెలుస్తాడు ఆయన.
ఓకే అండి. అయితే ఇప్పుడు ఆహ్, బీఆర్ఎస్ గాని ఇప్పుడు ఈ పది సంవత్సరాలలో ఇక్కడ ఏం పని చేసిర్రంటే మీరేం చెప్తారు?
ఏం చేయలే ఆయన. బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి గోపీనాథ్ ఏం చేయలే, రోడ్లు తప్పించి ఆయన ఇంకా ఏం చేయలే, ప్రజలకు ఏం సేవ చేయలేదు, ఏం న్యాయం చేయలేదు, ఆయన ఏం చేయలేదు అంతే.
ఒక్క పని, ఒక పథకాలు అమలు గాని గాని. హ్మ్.
ఇప్పుడు పదిహేను చేసిండు ఆయన కూడా. టీడీపీ నుంచి టీఆర్ఎస్లకు వచ్చిండు, టీఆర్ఎస్లకు వచ్చి మళ్ళీ టీఆర్ఎస్ నుంచి గెలి కాంగ్రెస్ రాలే, ఇండ్లకే ఇండ్లనే గెలిచిండు మళ్ళీ
టీఆర్ఎస్‌కొచ్చింది. బి కాంగ్రెస్. ఈ సారీ సారీ బీఆర్ఎస్‌లోకొచ్చిందా?
అంతే. ఆయన ఏం ఏం చేయలే, ప్రజలకైతే ఏం చేయలే ఆయన అంతే.
ఓకే. పథకాలు మరి?
పథకాలు అంటే ఇప్పుడు ఆయన ఇచ్చినవి ఆయన రాజశేఖర రెడ్డి ఇచ్చిపోయినాయి ఇచ్చిండు ఆయన. ఈయన ఈయన గెలిచినాక ఈయన ఇస్తాడు, ఈయన కొన్ని కొన్ని ఇచ్చిండు, కొన్ని కొన్ని గవర్నమెంట్ లాస్ ఉన్నది అది ఉందని ఈయన అప్పులు పని చేసిన అందరికీ మూడు మూడు లక్షల అప్పులు చేసిండు కేసీఆర్. ఇప్పుడు ఎవరికి?
అప్పుడు జనాలకు.
జనాలకు ఎన్ని ఎన్ని లక్షల కోట్లు చేసిండు అప్పులు అందరి మీద, ప్రజల మీద మేమే తీర్పాలి కదా. ఆయన అప్పు చేసినా మేమే తీర్పాలి, ఈయన అప్పు చేసినా మేమే తీర్పాలి.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే అంత మంచిగానే ఉన్నది, మంచిగానే చేస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుందయ్యా,
ఓకేనా? రైట్. రైట్.
కంపల్సరీ ఇది.
అది ఆలోచించుకోలేదు.
అవునా? <chuckles> ఎవరొస్తే బావుంటదనుకుంటుర్రు?
రూలింగ్ పార్టీ వస్తే నడుస్తుంది. రూలింగ్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, అదే వస్తే బాగుంటుంది.
ఆ! ఆ! బావుంటదా? ఎందుకని?
రూలింగ్లో అదే ఉన్నారు కదా, ఈయన పోయి మధ్యలో కూర్చుంటే ఆయన హెల్ప్ చేస్తారా, కోఆపరేట్ చేస్తారా?
హ్మ్. బీఆర్ఎస్ ఉన్నప్పుడు మ ఏం పనులు చేసిర్రంటే ఏం చెప్తారు?
వాళ్ళ పనులు చేశారు, కొద్ది తప్పుల పనులు కూడా చేస్తారు వాళ్ళు, చేస్తారు.
హ్మ్. తప్పుడు చేశారా? ఆ! అభివృద్ధి పనులు? అభివృద్ధి పనులు గాని, పథకాలు గాని వచ్చినాయా అన్ని?
ఏం చేయలే.
ఆ!
ఇప్పుడు ఈయన కూడా ఏం చేయలే ఇప్పటిదాకా. ఏదో రూలింగ్ పార్టీ ఉందని హెల్ప్ చేయాలి కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి. అదే కాంగ్రెస్ వచ్చిన తర్వాత. హ్మ్. వస్తలేవా పథకాలు? పథకాలు వస్తలేవా?
ఏమొస్తున్నాయి? ఎవరికి వస్తున్నాయి?
హ్మ్.
విన్నారా ఎప్పుడన్నా? మరి
హ్మ్. మరి
ఎవరికి హెల్ప్ చేయలే, జాబ్ దొరుకుతున్నాయి, ఎవరికి జాబ్ దొరుకుతలేవు, ఎవరికి లోపల లోపల నడుస్తున్నాయి, ఎవరికి ఇస్తున్నారు వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఇందిరమ్మ ఇల్లు మన రేషన్ కార్డ్ కొత్త రేషన్ కార్డ్‌లు కూడా వస్తున్నాయన్నారు కదా చాలా మంది.
అది మనకు ఐడియా లేదు.
హ్మ్.
మనకు రేషన్ కార్డే రాలా, పాతదే నడుస్తుంది. ఇప్పుడు రేషన్ షాప్ కూడా లేదు ఇక్కడ,
హ్మ్. మీకొస్తలేదు.
మా ఏరియాలో లేదు రేషన్ షాప్.
ఆ! రేషన్ షాపే లేదు. రేషన్ షాపే లేదు.
రేషన్ షాపే లేదు.
ఆ! ఉంటుంది. కరెంట్ ఉంటదా? కరెంట్ ఉంటుందా?
కరెంట్ ప్రాబ్లం లేదు, కరెంట్ వాటర్ ప్రాబ్లం లేదు.
హ్మ్. ఉంటదా? బిజినెస్ ఎట్లున్నది మరిప్పుడు?
అప్ అండ్ డౌన్ అవుతుంది బిజినెస్లో, అదే ఇప్పుడు అప్ అండ్ డౌన్ అవుతున్నట్టు.
అవునవును.